Andhra Ooty News స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మోదమాంబాయే నమో నమః. శ్రీ శ్రీ మోదకొండమ్మ వారి యొక్క పూర్వ చరిత్ర చెప్పుకోవాల్సి వచ్చినట్లయితే, పూర్వం మోదాపల్లి అనేటటువంటి గ్రామంలో, ఈ పాదాలకు లోపల ఉన్నటువంటి మోదాపల్లి అనే గ్రామంలో గుహల్లో అమ్మవారి నివాసం ఉంటేటువంటిది. ఆ యొక్క నివాసంలో ఉన్నప్పుడు వీరందరూ గ్రామస్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి జాతర ఉత్సవాలు జరిపించుకుంటూ అక్కడే ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా భక్తి విశ్వాసాలతో వారి ఇంటి నుంచి ప్రసాదాలు తీసుకుని వెళ్ళి సారి మాదిరిగా అమ్మవారికి సమర్పించుకుని ఆ యొక్క ఆదివారం రోజున ఉత్సవాలు జరిపించుకుని సోమవారం కూడా జరిపించి మంగళవారం రాత్రి ప్రసాదాలు అక్కడ నివేదన చేసి ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఉంచేసి మర్నాడు ఉదయాన్నే వెళ్ళి ఆ అమ్మవారు తినగా మిగిలినటువంటి ప్రసాదాన్ని తెచ్చుకుని అందరూ గ్రామస్తులందరూ కూడా భోంచేస్తూ ఉండేవారు. ఈ ప్రకారంగా భోంచేస్తున్న సమయంలో ఒకనొక రోజున ఈ పూజారి అయినటువంటి ఆయన ఈ యొక్క చెంబుతో నీళ్లు పట్టుకుని నివేదనకు పట్టుకెళ్ళినటువంటి ద్రవ్యాన్ని చెంబు అక్కడ మర్చిపోయానని చెప్పి అర్ధరాత్రి సమయం అయ్యాక తర్వాత అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత యథాశక్తిగా వెళ్ళేసరికల్లా అమ్మవారు అందరూ కూడా పోతురాజుతో కూర్చుని అమ్మవార్లు అందరూ కూడా భోంచేస్తున్నట్టు సమర్పించిన ప్రసాదాలన్నీ కూడా వెంటనే ఆగ్రహించి రాకూడనటువంటి సమయంలో ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చావు కాబట్టి మీకు ఎటువంటి సాక్షాత్కారం ఇంక ఉండదు, మీకు ఈ చెంబు కోసం వచ్చావు కాబట్టి చెంబు ఎక్కడైతే పడుతుందో అక్కడ పిలిస్తే అక్కడ పిలిచినటువంటి వాటికే మీరు పూజలు నిర్వర్తించుకోండి అని చెప్పి అమ్మవారు ఆగ్రహంతో ఆ చెంబును తనడం జరిగిందట. ఆ అమ్మవారు తన్నినటువంటి చెంబు కాస్త పాదాలు ఉన్నటువంటి ప్రదేశంలో వచ్చి పడిందని, ఆ యొక్క ప్రదేశంలో ఘాట్ రోడ్ నిర్మాణం చేసేటప్పుడు ఆ యొక్క కాంట్రాక్టర్ గారు ఈ యొక్క చూసి ఈ చెంబు ఇక్కడ పడిందని చెప్పి ఆ పూర్వీకులందరూ కూడా తెలియపరిస్తే అక్కడ వెలిసినటువంటి పాదాల రూపంలో అమ్మవారు వెలిసినప్పుడు ఆ యొక్క పాదాలని అక్కడ పందిరి ఏర్పాటు చేసి ఆ ఘాట్ రోడ్ నిర్మాణం జరగడానికి కూడా అసౌకర్యం ఏర్పడుతున్న సందర్భంలో ఏ ప్రకారంగా నిర్మాణం చేయాలో ఆలోచనలో పడినటువంటి సందర్భంలో రాత్రికి అమ్మవారే వాడికి సాక్షాత్కరించి ఇలా నిర్మాణం చేయమని ఆ యొక్క మార్గం కూడా నిర్దేశించని చెప్పేసి ఆయన ఆనందం చెంది అక్కడనే అమ్మవారికి చిన్న దేవాలయంలా నిర్మించి ఆ పాదాల దగ్గరే గుడి ఏర్పాటు చేసి వచ్చే భక్తులు వెళ్ళే భక్తులు కూడా ప్రతి సంవత్సరము కూడా ప్రతిరోజు కూడా ఘాటి నుంచి వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటూ నమస్కారం చేసుకుని వెళ్తే ఏ విధమైనటువంటి విగ్రహాలు లేకుండా అమ్మవారి అనుగ్రహములు అన్నీ కూడా సద్వినియోగం జరిగేవి. ఆ కారణం చేత అమ్మవారికి ప్రతి సంవత్సరము కూడా ఈ పదకొండు మండలాల జనం కూడా వస్తూ ఉండడం, ఇక్కడ ఎలా అయితే జాతర జరుగుతుందో అలాగే ప్రతి సంవత్సరం పాదాలకు నడిచి పెట్టుకుని నడిచి ఘటాలు ఇక్కడ పాడేరు నుంచి నడిచి ఘటాలు ఎత్తుకుని పాదాల దగ్గరికి వెళ్ళడం, అక్కడే శతకం పట్టు ఏర్పాటు చేసుకుని భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అమ్మవారికి జాతర నివర్తించడం జరుగుతుంది. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చినటువంటి జమ్మలమడ దాస శర్మ గారు అని చెప్పేసి ఆయన కూర్చొని భక్తులందరూ అసౌకర్యానికి గురవుతున్నారు ఈ అమ్మవారి వల్ల వ్యవహారం. అలా కాదు, మన ఊళ్ళోనే దేవాలయం నిర్మించుకుంటే బాగుంటుందనే సదుద్దేశంతో గ్రామస్తులందరినీ కూడా పిలిచి పెద్దలను నలుగురిని కూడా కేకేసి కూర్చుని ఇలా మన ఊళ్ళో గ్రామంలో అమ్మవారిని ఈ యొక్క ప్రతిష్ఠ చేసుకుందాం అనేసరికి తప్పకుండా చేద్దామని చెప్పేసి అనేసరి ఆ యొక్క అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలనే సంకల్పంతో అనుకునేసరికల్లా అమ్మవారికి యథాశక్తిగా యథాశక్తిగా ఈ యొక్క అమ్మవారికి స్థలం సమకూరడం, ఆ యొక్క ఈ యొక్క స్థలంలో అమ్మవారి నిర్మాణం ఎల్లయ్య అనేటటువంటి శిల్పిని కాకేసి గ్రామస్తులందరూ నలుగురు కూడా కూర్చుని వ్యాపార పెద్దలు ప్రముఖులు అందరూ కూడా వచ్చి కూర్చుని అమ్మవారి నిర్మాణం చేయాలని సత్యంతో ధనం స్వల్పంగా ఉన్నా కూడా వ్యయ ప్రయాసాలు ఓర్చి ఆ యొక్క దాసరి శర్మ గారు చాలా కష్టపడి గ్రామస్తుల సహాయ సహకారాలు అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం, ఆ ఎల్లయ్య అనేటటువంటి శిల్పి వచ్చి చాలా సౌందర్యంగా అమ్మవారి నవ్వుముఖంతో ఉన్నటువంటి అమ్మవారిని పాడేరులో ప్రతిష్ఠింప చేయడం, ఆ యొక్క ఇటువంటి విగ్రహాన్ని నేను ఎక్కడా మళ్ళీ ప్రతిష్ఠ చేయలేదని చెప్పడం, ఈ యొక్క అమ్మవారి ఆ శిల్పిలో ప్రవేశించి ఈ యొక్క యథాశక్తిగా అమ్మవారిని ప్రతిష్ఠింప చేయించుకుంది అని చెప్పేసి ప్రతీతి కలగడంతో ప్రతి సంవత్సరం కూడా ఆరు వేలతో ఆరంభించినటువంటి ఉత్సవాల్ని అరవై వేలు ఆ ఇంచుమించి అరవై లక్షలు దాటిపోయి కోట్ల కోట్లలోకి వెళ్ళిపోయినటువంటి విహారకంతో ఈ రోజున ఇంతమంది భక్తులు వందలు పదులు వందలు వేలు లక్షలలో భక్తులు రావడం ఈ యొక్క విధానం రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ యొక్క ఎండోమెంట్ దేవాలయం కానప్పటికీ కూడా ఈ గిరిజనోత్సవం చాలా బాగా ఇంకా జరగాలని సదుద్దేశంతో దీన్ని రాష్ట్ర పండుగగా గుర్తించి యథాశక్తిగా ఈ యొక్క ఉత్సవం ఇంకా ఘనంగా జరగాలని చెప్పేసి యథాశక్తిగా ఆ యొక్క అమ్మవారికి కొంత ద్రవ్యాన్ని పంపించడం అనేటటువంటి ఐటీడీఏ ద్వారా శాంక్షన్ చేయడం, ఈ గ్రామస్తులు ఇచ్చినటువంటి సందాలతో యథాశక్తిగా ఈ యొక్క అమ్మవారు ఇచ్చిన ఐటీడీఏ వారు ఇచ్చిన నిధులతో అందరు అన్ని యొక్క డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలతో అమ్మవారి ఉత్సవాన్ని దినదిన ప్రవర్ధమానంగా ప్రతి సంవత్సరము కూడా ఘనంగా జరిపించుకుంటూ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఇంకా ఘనంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఐదు సంవత్సరాలకు ఒక్క మారిగా వచ్చేటటువంటి ఎవరైతే ఎమ్మెల్యేగా ఉంటారో ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వర్తించాలని ప్రథమంగా వచ్చింది కాబట్టి ఎమ్మెల్యే గారు భుజస్కంధాల మీద పెట్టుకుని జాతర చేయాలని ఆనందంతో చేయాలనేటటువంటి ఉత్సాహంతో ఈయన వచ్చి ఆయన యొక్క కమిటీని ఏర్పాటు చేసి నేనే ఈ ఉత్సవ కమిటీకి ఆదాయ ఆలయ కమిటీకి కూడా ఉంటూ ఈ అమ్మవారి జాతర ఘనంగా చేస్తానని చెప్పేసి ఆయన ఆనందంతో ఈ ఉత్సవ బాధ్యతలు భుజం మీద పెట్టుకుని ఈ ఉత్సవాలు జరిపించడానికి అన్ని సౌకర్యాలు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ప్రజలు వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి దగ్గరుండి పర్యవేక్షణ చేసుకుంటూ ఆయనే అన్న సంతర్పణ అనే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి ఆది మంగళ శుక్రవారాలు మూడు రోజులు కూడా వచ్చిన భక్తులకి శక్తి మేరకు యథాశక్తిగా ఒక మూడు గంటల సేపు నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, ప్రతి ఆదివారం కూడా ప్రసాద కార్యక్రమము, అలాగే ప్రతి సంవత్సరము కూడా జాతరలోనూ పుట్టినరోజుగాను పండగగాను శాకాంబరిగాను అలాగే కూడా జరిపిస్తూ దినదిన ప్రవర్ధమానంగా ఈ అమ్మవారిని ఈ ప్రకారంగా ఉత్సవాలు.
సంవత్సరం వచ్చి ఒక కోరిక కోరుకుంటే మళ్ళీ సంవత్సరాన్ని తీరుకోవడం, అలాగే మళ్ళీ సంవత్సరం పది మందికి చెప్పి వాళ్ళని కూడా తీసుకురావడం, అలాగే ఇవాళ ఇన్ని మంది లక్షల మంది వ్యయ ప్రయాసాలు వచ్చి ఇంత దూరం వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఈ అమ్మవారి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో ఉండడమే ప్రతీతి. ఈ అమ్మవారి సౌందర్యము, కళ్ళు, నేత్రాలు, ఆనందమైనటువంటి ముఖము, ఇవన్నీ కూడా మరి ఈ శిల్పి ఎక్కడా కూడా ఇటువంటి విగ్రహాన్ని సౌందర్య రూపంలో శిల్పి చేయించ చేయలేకపోయాడు అనేటువంటి ప్రతీతి కలగడం, అందరు భక్తులు కూడా వచ్చి నమ్మకంతో భక్తితో కోరినటువంటి కోరికలన్నీ కూడా సిద్ధిస్తూ ఉండడంతో ఆ అమ్మవారికి దిన దిన ప్రవర్ధమానంగా ప్రతిరోజు కూడా ఉదయం ఐదున్నర లాగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మరి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడున్నర వరకు దేవాలయాలు నిర్విరామంగా యథాశక్తిగా ఈ యొక్క అర్చక విధాన ప్రకారంగా యథాశక్తిగా అమ్మవారు ఈ అర్చన భాగంలో వ్యవహారికంగా జరుపుకుంటూ దినదిన ప్రవర్ధమానంగా ఈ యొక్క ఉత్సవాలు, ఈ యొక్క అమ్మవారి జాతర అంతా కూడా ఘనంగా జరగాలని చెప్పి వచ్చిన భక్తులు ఏమందరూ మంది కూడా ఈ యొక్క అమ్మవారిని ఛాలెంజ్గా పరీక్షగా తీసుకుని మీరు మొక్కుకొని వెళ్ళండి. అమ్మవారికి మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు మీరే వచ్చి ఈ మొక్కు తీర్చుకుని బాకీ ఉన్న మాదిరిలో వస్తారు. కావున యావన్ మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ ఆలయ కమిటీ వారికి వచ్చిన అమర్పించినటువంటి అమర్చినటువంటి అన్ని సౌకర్యాలను కూడా యథాశక్తిగా అనుభవించి అమ్మవారి పాత్రలు అవుతారని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఆలయ అర్చకుడు ప్రధాన ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్న వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి శర్మ ఈ యొక్క పాడేరు ఆలయంలో నేను ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. వచ్చిన భక్తులందరూ కూడా ఏ సౌకర్యము కలిగిందనేటువంటి ఏమైనటువంటి ఫిర్యాదు లేకుండా, మా శక్తి వంచన లేకుండా ఎమ్మెల్యే గారు ఎవరు ఎమ్మెల్యే అయితే వాళ్ళు ఎవరి శక్తి అనుసారం వాళ్ళు కృషి చేయడం మా అందరికీ కూడా సహాయ సహకారాలు అందించి ఉత్సాహాన్ని అందిస్తూ ఈ దినదిన ప్రవర్ధమానంగా ఈ పండుగ ఇంకా ఒక కోటి చిల్లరే కాకుండా ఇంకా పది కోట్లు పదిహేను కోట్ల వ్యయంతో కూడా ఈ అందరి భక్తుల సమక్షంలోనూ ఈ పండుగ ఇంకా ఘనంగా జరగాలని కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. మోదకొండమ్మ ప్రసాదేన సర్వం జయతి సర్వభక్త జనార్దన సర్వం చేత ఫలం మోదకొండమ్మ చరణారవిందార్పణమస్తు.
చెప్పు.